ఫండ్స్ మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎవరో రైతులు అయితే కొన్నారు ఎద్దులను. ఓ నీవేనా? ఎట్లా ఇవి? లచ్చకు శ్రీనివాసరెడ్డి, కొత్తపల్లి శ్రీనివాసరెడ్డి అమ్మిండు. ఇకర్రా లక్ష రూపాయలకు అగ్గోకే అమ్మినావు, అగ్గోకే అమ్మినావు. షాద్నగర్ వాళ్ళు కొన్నారా? ఎవరు ఉన్నారు రైతులు లేరు ఇక్కడ కొన్నోళ్ళు. నీవేనా? దా ఆయన నేనంట రైతు అయితే. ఏ ఊరు? షాద్నగర్ పక్కల పరిగి. పరిగేనా పక్కలనా? కాలాపూర్, పరిగి, పరిగి తాలూకా. జిల్లా యాది ఇప్పుడు మీకు? వికారాబాద్ జిల్లా రైతు. ఏం పేరు నీ పేరు? శ్రీనివాస్. ఫస్ట్ ఎంత చెప్పినారు? ఒకటి ఇరవై చెప్పి లాస్ట్ లక్ష రూపాయలకు కొన్నావు. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.